ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to our channel Kanishk kids channel. మా ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇంకా ఈరోజు సాటర్డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. క్లైమేట్ అయితే మారింది, మాకు వాటర్ కూడా చేంజ్ అయింది. ఫుల్గా దగ్గు జలుబు కఫాలు చేస్తాయి అందరికీ. ఇంకా ఈ రోజు అయితే మా కనిష్ గారు చూసారా ఇంకా పడుకున్నాడు అనమాట, ఇంకా లేవలేదు. టైం వచ్చేసి ఇంకా సెవెన్ అవుతుంది. ఇంకా నేనైతే ఏటమ్మా నేనైతే ఇప్పుడు పూజ చేసుకొని ఇంక వంట కూడా స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకేంటండి విశేషాలు? ఇంకా ఇప్పుడైతే మన వ్లాగ్ అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది, చూసేయండి మరి.
ఇక్కడైతే నేను పప్పుచారు సాంబార్ చేసి, సాంబార్ అని అయితే ఇప్పుడు అంటున్నాం కానండి, మామూలుగా అయితే మేము పప్పుచారు అని అంటాము. పప్పుచారు కోసం అయితే పప్పు వేస్తున్నాను అనమాట. కొంచెం ఎక్స్ట్రా వేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళ డాడీ వస్తారు కాబట్టి. అందులోనే ఇలా సాంబార్ పప్పుచారు అది చేస్తే కంపల్సరీ నేనైతే ఇడ్లీ చేస్తానన్నమాట వాళ్ళ డాడీ వస్తే. ఎందుకంటే వాళ్ళ డాడీకి ఇలా సాంబార్ ఇడ్లీ అలా తినడం అంటే ఇష్టం అనమాట. అందుకోసం అయితే ఏమనుకోకండి, నాకైతే ఆయాసం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఇప్పుడు దాకా ఇంట్లో అయితే చాలా పని అయిందనమాట.
లేగమ్మా, టైం అయిపోయింది కన్నా, లేగు కన్నా, టైం సెవెన్ థర్టీ అయిపోతుంది కనిష్కు, లేగు. ఇంక ఎప్పుడు రెడీ అవుతావు? రా, పాలు తెస్తాను రా. రామ్మా. లేగు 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 లేగు. అచ్చే ఏది కితకితలు పెట్టేస్తాను దానికి, కితకితలు. లేగమ్మా కన్నా, లేగమ్మా, టైం అయిపోతుంది. లేగమ్మా కన్నా, కన్నా ఇంకా లేగాలి, టైం అయిపోయింది కన్నా. రా రా ఇంక చాలు రా. దామ్మా లేగు. అవి లేచి టాయిలెట్ వెళ్తావా? వెళ్ళొచ్చు, టాయిలెట్ వెళ్ళొచ్చు. వర్షం పడింది తెలుసా నీకు?
ఇంకా కుక్కర్ కూడా విజిల్ రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. మా కనిష్ బాబుని లేపడం మాత్రం నాకు ఒక ఇది అయిపోతుందండి. ఇంకా నిన్నైతే స్కూల్ నుంచి వచ్చినప్పుడు అలా కొంచెం పువ్వులు అయితే ఏరుకున్నాము. ఇంకా మా వాడికైతే పాలు ఇచ్చాను. ఇంక ఈ లోపు ఏంటంటే ఒక సైడ్ వాడికి స్నానానికి వేడి నీళ్ళు పెట్టేశాను, మరో సైడ్ ఏంటంటే అన్నం పెట్టాను అనమాట బాబుకి ఇప్పుడు తినడానికి. అండ్ మధ్యాహ్నం క్యారేజ్ కోసం అయితే పెట్టేశాను. ఇంకెక్కడైతే ఇంకా ముక్కలంటూ ఏం లేవు, అందుకని బెండకాయ ముక్కలు, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ తింటానన్నాడు కనిష్, అందుకని వీటిలోనే వేసి కొంచెం ఉడకబెట్టుకుందామని ఇందులో పసుపు, ఉప్పు, కారం అన్నీ అయితే వేసానండి. చూసారు కదా, ఇదైతే కొంచెం సేపు ఉడకబెట్టేసి చింతపండు మొగ్గ అయితే వేసేస్తాను. అన్నం అయితే వాచేసిన తర్వాత కనిష్ బాబుకి మిల్ మేకర్ అంటే ఇష్టం కదా, అందుకోసం అయితే మిల్ మేకర్ కర్రీ అయితే తాలింపు వేసాను. ఈ లోపు వాడికి పెరుగన్నం అయితే కలిపేసి ఇచ్చానమాట తినమని. ఇక్కడ సాంబార్ కూడా నేను పెట్టేశానండి. ఇంకా పూజకైతే రెడీ అయిపోయామన్నమాట. ఇలా దేవుడి గది అయితే పసుపు పూలతో సర్దేసుకున్నాను.
అలాగే అలాగే అలాగే. నువ్వు చిలిపి పనులు చేయకూడదు, అలా చేయకు కన్నా. అలా ఉంది కనిష్కు. పప్పు చేసి మగ్గిపోతే పోపేయద్దా? కనిష్కు ఇలా రా, గేట్ చేసుకుందా. కన్నా ఇలా రా. కనిష్కు దా, ఇలా రా, ముందుకు రా, ముందుకు రా అమ్మా. దండం పెట్టుకో.
ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి అదే అందరం తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత నేనైతే దండం పెట్టేసుకున్నాను. మా కనీష్ బాబు కూడా దండం పెట్టేసుకున్నాడు. వాతావరణం ఒకటి చాలా చల్లగా ఉంది కదా, బయటకు వెళ్ళడానికి చాలా చిరాకుగా ఉంది. ఇంకా ఇంట్లో అయితే ఈ రకంగా అయితే దీపం పెట్టేసుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర పెట్టడానికి అయితే అవ్వలేదండి, అంటే వర్షం పడుతుంది, దానివల్ల ఏంటంటే ఆకులన్నీ రాలిపోయి కొంచెం గలీజ్గా అయిపోయింది. ఇంకా అదంతా క్లీన్ చేసుకోవాలని అయితే ఇంకా తులసమ్మ దగ్గర పెట్టలేదు నేను. తర్వాత అయితే కనెక్షన్ అయితే స్కూల్కి దింపేశాను. లంచ్ బాక్స్ అయితే ఇవ్వలేదండి, ఎందుకంటే ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా లంచ్ బాక్స్ అయితే ఇవ్వలేదు నేను. ఇంకా స్కూల్కి అయితే ఇద్దరు ముందు వెళ్ళిపోయి దింపేశాను వాడికి. ఇంక దింపేసి వచ్చిన తర్వాత అయితే నేను లంచ్ అయితే ప్యాక్ చేశానండి. టెన్ థర్టీకి లంచ్ ప్యాక్ చేసుకున్నాను. కొంచెం సాంబార్ వాడికి ఏంటంటే తీపప్పు కలిపాను అనమాట. దాంట్లోనే సాంబార్ వేసాను, వేరేగా స్పేర్గా బాటిల్లో కూడా వేసాను. వాడికైతే లంచ్ ఇచ్చేసిన తర్వాత నేనైతే కొంచెం పని ఉండి బయటికి అయితే వెళ్ళానండి. ఎక్కడికి కాదు, సచివాలయంకే వెళ్ళాను. వర్షంలో తడుచుకుని మరీ అయితే వెళ్ళాను. కాకపోతే అసలు వెళ్ళిన పని అయితే అవ్వలేదు నాకు, చాలా ఇది అనిపించింది. ఒక్క స్పెల్లింగ్ మిస్టేక్ అండి ఆధార్ కార్డులోని, అది చేంజ్ అవ్వడానికి అసలు ఎన్ని రూల్స్ చెప్పారంటే, ఇంతకుముందు అలా లేదు, ఇప్పుడు కొత్త రూల్స్ అన్నీనా. ఇంకా మళ్ళీ రమ్మన్నారు, ఇంకెప్పుడో మళ్ళీ చూసుకొని అయితే వెళ్ళాలి. ఇంకా చూసారు కదా, అత్తయ్య అయితే వంటగదిలో ఏదో చేసుకుంటున్నారు. మధ్యాహ్నం ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ థర్టీ దగ్గర దగ్గర అవుతుంది. ఇంకా దీపం అయితే వెలుగుతుందనమాట. ఇంక నాకు ఇప్పుడు చాలా చిరాకు అనిపించింది. ఇంకా వర్షం పడితే చాలా చిరాకుగా ఉంటుందండి. అందులో ఇంకా ఇక్కడ పర్వాలేదు, మేము పాత ఇంటి దగ్గర అయితే జలగలు అన్నీ వచ్చేసేవన్నమాట, చాలా ఇబ్బంది పడేవారు. ఇక్కడైతే పర్వాలేదు చాలా వరకు. ఇంక ఇప్పుడు ఏంటంటే నేను ఇక్కడ ఇంకా పడుకుని పోవాలని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా దీని తర్వాత ఏంటంటే మా కనిష్ బాబుకి ఇంకా ఈవినింగ్ వచ్చేస్తాడు కదా, వాడికి తినడానికి ఏమైనా చేద్దామని చెప్పి, ఎలాగా ఇడ్లీ రుబ్బు ఉంది కదా అని చెప్పి కొంచెం వాడి కోసం అయితే తీసి పొంగడాల్లాగా వేద్దామని. అందులోని వాడికి ఏంటంటే పచ్చిమిర్చి ఉల్లిపాయలు అవి ఏం తగలకూడదు అనమాట. అందుకోసం అయితే ఇంకా అవి ఏమీ వేయకుండా ఓన్లీ జీరా చిన్నది వేసాను, వాము చిన్నది వేసి కలిపేసి పెట్టాను అనమాట. ఎందుకంటే మా కనిష్ బాబుకి అవి ఏమి ఇష్టం ఉండదు. నేనైతే ఈ మధ్యలోనే కొంచెం రీల్స్ అవి చేసుకున్నాను. ఇంకా ఇవైతే పెట్టేసిన తర్వాత ఇంకా స్కూల్ టైం అవుతుందని చెప్పి అయితే అత్తయ్యకి అయితే చూడమని చెప్పి నేనైతే వెళ్ళిపోయానండి.
ఇంకా మా కనిష్ బాబుని అయితే తీసుకొని వచ్చేసాను. వాడు చూసారా చాలా ఫ్రీగా వెళ్తున్నాడు నాకు ఇవన్నీ ఇచ్చేసి. ఇంకా అత్తయ్య అయితే వచ్చినప్పటికైతే ఈ రకంగా అయితే పొంగడాలు అయితే వచ్చాయి, నో ప్రాబ్లం అనమాట. ఇంకా కనిష్కి అయితే అవే తినడానికి అయితే ఇచ్చాను. ఇంకా అవి అయితే ఒక గంట సేపు తిన్నాడు. అవి తినేసిన తర్వాత మళ్ళీ ట్యూషన్కి అయితే పరుగు అనమాట. ఈ రోజంతా నాకు తిరగడమే అయ్యింది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంక ఇంట్లో తినడానికి ఏం లేకపోతే ఆవకాయ పచ్చడి వేసుకొని తిన్నాను అనమాట. ఇంకా ఇడ్లీ అయితే పెట్టాను. ఇంకా ఆ తర్వాత అయితే మాకు కరెంటు పోయిందంటే నా దరిద్రానికి ఈరోజు కరెంటు కూడా తీసాడు వర్షానికి. ఇంకా వీడియో అయితే నేను ఎండ్ చేస్తానండి. ఓకేనండి, బాయ్ బాయ్.